క్రిస్టియన్ రైట్స్ అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ అన్నది క్రైస్తవ పక్షంగా, Kreesthu పక్షంగా శాంతియుత పోరాటాలు చేసే ఒక ఆత్మీయమైన ఛానల్. మీరు కొత్తవారైతే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియోలు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. తెనాలి ప్రాంత సంఘ కాపరులకు, క్రైస్తవులకు ప్రేమపూర్వకమైనటువంటి ఒక ఆహ్వానాన్ని తెలియజేస్తా ఉన్నామండి ఈ పోస్టు ద్వారా. రేపు ఉదయం 8:30 గంటల సమయంలో శాంతియుతమైనటువంటి ఒక ర్యాలీని నిర్వహించబోతా ఉన్నాము. దీనికి గాను క్రైస్తవ సమాజంలో ఉండేటువంటి పెద్దలు కావచ్చు, దైవ సేవకులు కావచ్చు, విశ్వాస సమాజం కావచ్చు, చిన్నలైన పెద్దలైన యవనస్తులైన అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. విషయం ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, ప్రవీణ్ పగడాల గారి మరణ విషయంలో మరి మన యొక్క ప్రగాఢమైన సంతాపాన్ని తెలియచేయటానికి, అది కూడా శాంతియుతంగా తెలియచేయటానికి ఈ ర్యాలీ కార్యక్రమం అనేటువంటిది నిర్వహిస్తూ ఉన్నామండి. మరి ముఖ్యంగా ఈ యొక్క నిర్వహణ బాధ్యతలన్నీ కూడా మన తెనాలి ప్రాంతానికి చెందినటువంటి మన ఆత్మీయ అన్నగారైనటువంటి మరి బిషప్ సుధీర్ కుమార్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందండి. అయితే అలాగే మరి తెనాలి మండల రూరల్ అధ్యక్షులుగా ఉన్నటువంటి మా ప్రియులు సోదరులు మరి భానుప్రసాద్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో మరి ఉంటారండి. ఇంకా పలువురు పలు ప్రాంతాల్లో మరి తెనాలి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలనండి, ఆయా సంఘాలనండి, సంఘ కాపర్లనండి, అనేక మంది లీడర్స్ కానీ, మరి బిషపులు కానీ, రెవరెండ్స్ కానీ, పాస్టర్స్ కానీ, ఇవాంజలిస్ట్స్ కానీ అందరినీ ప్రేమతో ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. ఏమండి, డినామినేషన్స్ భేదం లేదు, లేకపోతే సంస్థల భేదం లేదు, ఏ భేదం లేకుండా మీరంతా కూడా కలిసికట్టుగా రావాలని ప్రభు పేరిట మరి మేము మీకు తెలియచేస్తూ ఉన్నామండి. అయితే ఈ కార్యక్రమం అనేది 2వ తేదీ అనగా రేపు ఉదయకాలం వేళ 8:30 గంటలకి మరి తెనాలిలో ప్రారంభిస్తున్నాము.
That means Umesh Chandra police officer statue ఉంది కదండి, మనం గుంటూరు బ్రిడ్జి, ఓవర్ బ్రిడ్జి డౌన్లో గుంటూరు వైపు వెళ్ళేటువంటి ఆ ఉమేష్ చంద్ర పోలీస్ ఆఫీసర్ బొమ్మ ఉంటుందండి. అక్కడ నుంచి బయలుదేరి మరి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మన యొక్క వినతి పత్రాన్ని అందజేయటం జరుగుతుంది. ఇది ఆయా మరి స్టేషన్స్లో ఆగుతూ, I mean ఆయా కూడలి ప్రాంతాల్లో ఆగి ప్రార్థనలు చేస్తూ శాంతియుతంగా మనం ర్యాలీ నిర్వహించబోతున్నాము. కనుక దీనికి అందరూ ఆహ్వానితులే. తర్వాత ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత మరి ఎటువారు అటు వెళ్ళిపోవచ్చును. కనుక గమనించండి, మరి చాలామంది బాధపడుతున్నారు, చాలామంది క్రైస్తవులు ముఖ్యంగా మనోవేదన చెందుతున్నారు. ఈ విషయంలో not only Christians అండి, హైందవ సమాజంలో, ముస్లిం సమాజంలో కూడా ప్రవీణ్ పగడాల గారి విషయంలో తమ యొక్క దుఃఖాన్ని వెలిబుచ్చుతున్నారు. ఇది చాలా సంతోషం అండి. ఇది భారతీయత, జాతీయత. ఏమండి, దీనికి కులం కానీ మతం కానీ పుయ్యొద్దు. అది ఒకవేళ ఈ యాక్సిడెంటల్ మరణం అయితే మనం చేయగలిగింది ఏమీ లేదు. ప్రభు చేతికి అప్పగిస్తాము. ఆ కుటుంబం కొరకు మనం ప్రార్థన చేద్దాం మెయిన్. ఎందుకంటే ఏదో విప్లవం తేవటానికి, ఏదో ఎవరి మీద వ్యతిరేకంగా, ప్రభుత్వం మీద వ్యతిరేకంగా, పోలీసుల మీద వ్యతిరేకంగా చేసే ర్యాలీ కానే కాదు. కేవలం శాంతియుతంగా, సమాధానంగా మన యొక్క విన్నపాలను ప్రభుత్వం దృష్టికి, పోలీసు వారి దృష్టికి వెళ్ళేటట్లుగా చేయటమే దీని యొక్క ఉద్దేశం. కనుక ఈ విషయంలో ఆసక్తి కలిగిన హిందువులు కూడా మేము ఇన్వైట్ చేస్తున్నాము, ఇస్లాం సోదరులు కూడా ఇన్వైట్ చేస్తున్నాము, క్రైస్తవ సోదరులు అందరూ ఈ పిలుపు అందుకొని ఆ యొక్క జరిగే కార్యక్రమంలో మీరు పార్టిసిపేట్ చేయాలని ప్రభువు పేరిట నేను పిలుపునిస్తూ ఉన్నాను. మన యొక్క క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ కూడా పాల్గొంటుంది. అట్లాగే తెనాలిలో ఉన్నటువంటి ప్రతి ఆర్గనైజేషన్స్, వారి వారి లీడర్స్, ఏమండి, లూథరన్ సంఘాలు కావచ్చు, శాల్వేషన్ ఆర్మీ సంఘాలు కావచ్చు, ఆర్సిఎం సంఘం కావచ్చు, ఇండిపెండెంట్ చర్చీలు కావచ్చు, ఓకే, అట్లాగే మరి బాప్టిస్ట్ సంఘం కావచ్చు, ఇలాగున అందరిని కూడా ప్రేమతో ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి మేము ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ బాధ్యతలు, ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మరి పెద్దలకు మరి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈ కార్యక్రమం అంతా కూడా తర్వాత మీరు లైవ్లో వీక్షించవచ్చు, లేదా మన ఛానల్లో కూడా ప్రసారాలు మేము అందిస్తాం తర్వాత. ఓకే, అయితే ఆయన మరణ విషయంలో ఈ యాక్సిడెంటల్ డెత్తా లేకపోతే ఎవరైనా హత్య చేశారా, మర్డర్ చేశారా అన్న మిస్టరీ వీడిపోవాలని మనం అంతా ఆశిస్తున్నామండి. ఇది ప్రభుత్వానికి మనం తెలియచేయటానికి మరి మౌన ప్రదర్శనగా ఆయా కూడలి ప్రాంతాల్లో ప్రార్థనలు చేస్తూ, సో మరి నెమ్మదిగా ప్రయాణం చేస్తూ ఎవరికి ఇబ్బంది కలిగించకుండా మనం ఈ కార్యక్రమాన్ని చేపడదాం. కేవలం ఆ మిస్టరీ విడిపోవాలి, అది యాక్సిడెంటల్ డెత్తా లేకపోతే ఎవరైనా వాంటెడ్గా చంపేశారా అన్నది మనకు తెలియాలి. ఇప్పుడు ఏదో మతోన్మాదులని కానీ, ఎవరో హిందువులని కానీ, ఎవరో ముస్లింలు చంపేశారని కానీ నేనైతే అనడం లేదండి. మనం ఎవరూ కూడా అలాగా డిక్లేర్ చేసి మాట్లాడొద్దు. దేవుడు చూస్తున్నాడు, సమస్తం దేవునికి తెలుసు. కాబట్టి ఎవరు చేశారన్నటువంటివి రిపోర్ట్స్ బయటికి రావాలి, నిజాలు బయటపడాలి, నిజం అనేది అందరికీ తెలియాలి. కనుక ఈ యొక్క నిరసన కార్యక్రమం అనేటువంటిది మరి పోలీసు వారు వాస్తవానికి పర్మిషన్ ఇవ్వలేదండి. అయినా వారిని రిక్వెస్ట్ చేసి శాంతియుతంగా మేము నిర్వహిస్తామని వారికి ప్రామిస్ చేసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కండి. Thank you, God bless you. మీ అందరికీ వందనాలు. ఈ వీడియోని మీరు వీక్షించినందుకు thanks అండి. మీరు వెంటనే ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీ అందరికి కూడా once again thank you, God bless you.
Kreesthu శరీరం అని పిలువబడటమే సంఘం. దాంట్లోకొచ్చి నువ్వు మళ్ళా నేను కులము, గోత్రము, ఫలానా ఫలానా అంటే నువ్వు బేసిక్గా అనుసరిస్తున్నది Kreesthu ను కాదు, నువ్వు అనుసరిస్తున్నది మను. నన్ను కూడా ఇలాగే అడిగారు. నేను మా పిల్లల్ని తీసుకెళ్ళి జాయిన్ చేయటానికి వెళ్ళాను స్కూల్లో. సార్ మీ కులం చెప్పండి అన్నాడు. ఎందుకు నీకు అన్నాను. రాయాలి సార్ అన్నాడు. నాకు లేదురా అన్నాను. అటెండ్ సార్, మీరు చెప్పాలి సార్, మీరు ఒప్పుకో. నాకు లేదండి, మీకేంటి ప్రాబ్లము? లేదు సార్, పిల్లలకు చాలా ప్రాబ్లం అవుతుంది సార్ రేపు అన్నాడు. నా పిల్లలకు కదా ప్రాబ్లం, నీకేంటి ప్రాబ్లం? నేను చెప్తున్నాను నాకు కులం లేదని, నువ్వు జనరల్ అని రాయి అక్కడ అన్నాను. సరే సార్ మీ ఇష్టం అన్నాడు, రాశాడు. ప్రతిఘటించడం నేర్చుకోవాలి. తల ఒగ్గేంత వరకు ఈ సిస్టమ్ అనేది అలాగే తల వంచు. అలాగని చెప్పి నేను ఇప్పుడు మైక్ పట్టుకొని మీరెవ్వరు కూడా అందరూ ఇలాగే చేయండి అని నేను చెప్పను. అది మీ వ్యక్తిగత చాయిస్.